Breaking news చూస్తున్నాం. పొత్తు ధర్మం పాటించకుండా మండపేట రా కదలిరా సభలో టీడీపీ అభ్యర్థిగా వేగుళ్ల జోగేశ్వరరావు పేరు చెప్పారు chandrababu అంటూ pawan kalyan కీలక వ్యాఖ్యలు చేశారు. లోకేష్ సీఎం పదవిపై మాట్లాడినా పట్టించుకోలేదన్నారు పవన్. పొత్తు ప్రకారం టీడీపీ సీట్లు ప్రకటించకూడదు, కానీ సీట్లు ప్రకటించారన్నారు. టీడీపీ అభ్యర్థుల ప్రకటన జనసేన నేతలను ఆందోళనకు గురిచేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీ నేతలకు క్షమాపణలు చెప్తున్నానన్నారు జనసేనాని. వాళ్ళు రెండు సీట్లు ప్రకటించారు కాబట్టి మేము రెండు సీట్లు ప్రకటిస్తామన్నారు. రాజోలు రాజానగరంలో జనసేన పోటీ చేస్తుందన్నారు pawan kalyan.
వారు రెండు సీట్లు అనౌన్స్ చేశారు కాబట్టి ప్రత్యేక పరిస్థితుల్లో నేను కూడా ప్రత్యేక పరిస్థితుల్లో ఈ రోజున రిపబ్లిక్ డే రోజున నేను కూడా ప్రత్యేక పరిస్థితుల్లో వాళ్ళు రెండు సీట్లు అనౌన్స్ చేశారు కాబట్టి నేను కూడా రెండు సీట్లు అనౌన్స్ చేస్తున్నాను ఈ రోజున. అది పరిస్థితులు అలాంటివి. సో నాకు కూడా ఒత్తిడి ఉంటుంది, పాపం chandrababu గారికి కూడా ఒత్తిడి ఉంటుంది కదా, నాకు కూడా ఒత్తిడి ఉంటుంది. కాబట్టి ఆ ఒత్తిడిని నేను కూడా తట్టుకోవడానికి రిపబ్లిక్ డే రోజున నాకు ఆరు అక్షరం బాగుందనిపించింది. Republic Day R triple R లాగా రిపబ్లిక్ డే రోజున రాజోలు రాజానగరం సీట్లు నేను అనౌన్స్ చేస్తాను.
For more interesting updates, do like, share and subscribe to Volga News.